YouTube channel like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ దాన్ని షేర్ చేయండి. అస్సలం వాలేకుమ్. రూమ్ నుంచి కంపెనీకి పోతున్నాము. చిన్న బ్లాగ్ చేస్తున్నాం మీకోసం, చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
తీస్తా, నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా, నా తడాకా చూపిస్తా.
ఆకాశం నుంచి మబ్బులు కిందికి వచ్చి ఉన్నాయి చూడండి. ఇవి మబ్బులే ఏంలే, వీళ్ళు వాన పడుతుందని సౌదీలో ఉన్న అరబ్ కంట్రీలో ఏ కంట్రీలో ఉన్న నాకు తెలిసినట్టుకు ఏమి అదే విధంగా క్రియేట్ చేస్తారు వీళ్ళు. అదే స్నో లాగా చేసి వానకి ఆపడం, ఏమైనా పెద్ద పెద్ద జరుగుతా
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు.
ఇలా స్నో లాగా చేసి వాళ్ళు వానకి ఆపాలని ఏమైనా గాలి. ఇక్కడి నుంచి మనం పోయేది సముద్ర, చిన్న సముద్రం దగ్గర నుంచి పోతాము.
ముఖంలో ముఖం పెట్టి చూడు, ఖుషి అవుతావు.
నేనున్నది సౌదీ అరేబియాలో జిద్దాలో ఉన్నాను. ఏమి ఇది జిద్దాలో ఉండే పవర్ ప్లాంట్ అంతా సప్లై చేసే ఇదే మొత్తం.
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
ఇది అల్సైఫ్ బీచ్. ఇది చిన్న చిన్న బీచ్. దీనికన్నా పెద్ద బీచ్ ఉంది, అది ఇన్షాల్లా చూపిస్తాను మళ్ళీ. వీడేందిరా 4 వీడియోలు ముందు హిందీలో అప్డేట్ చేసి మళ్ళీ తెలుగులో మాట్లాడుతున్నాడు. నాకు తెలుగు సరిగా రాదని నేను పెట్టలేదు. ఇంకా నేను తెలుగు వీడియోస్ నేను బ్లాగ్లు పెడతాను, మాట్లాడతాను, తెలుగులో ఉంటాను ఇన్షాల్లా. ట్రై వచ్చేసింది మా అల్మంజూర్ కంపెనీ. ఇదే మా అల్మంజూర్ కంపెనీ చూడండి. మనం దీనిలోనే పనిచేసేది అందరము.
పట్టుకోలేకపోయామో నేను హైట్ పెరిగే మార్గం ఎత్తుక్కో నీ పొట్టి.
వచ్చేసి ఇంకా లోపలికి పోతున్నాం అందరము. ఇంకా ఇక్కడి నుంచి మనం అందరు లోపలికి పోయేది కంపెనీ లోపలికి. ఇంకా ఇక్కడి నుంచి ఎంట్రన్స్ మన ఇట పోతాము.
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బా కమలాసన్.
మధ్యాహ్నం అయింది, ఇక్కడి నుంచి పైకి పోతాము. నమాజ్ చదువుకోవాలి, ఉజు ఖాన్. ఇది మా మస్జిద్, కంపెనీలో ఉన్నది మస్జిద్. నాలుగు పూట్ల నమాజ్ ఇక్కడి నుంచి చదువుతాం మనం. ఇది మా చిన్న మస్జిద్. అన్నం మధ్యాహ్నము తిని ఒక అర్ధ గంట పనుకొని ఏమి అందరు నమాజ్ చదువుతున్నారు చూడండి. Bye bye.
ए रहा नहीं जाता तड़प।